Telangana తీసుకొచ్చిన నాయకుడు, telangana బంగారు telangana చేసిన నాయకుడు, 10 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా దిగ్విజయంగా భారతదేశంలో నెంబర్ 1 ముఖ్యమంత్రిగా పేరు తెచ్చుకున్న కేసీఆర్ గారు కొంతమంది ద్రోహులు కుట్రలతోటి కేసీఆర్ గారు మరొక 10 ఏళ్ళుగా, 20 ఏళ్ళుగా ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తే ఏడ మంచి పేరు వస్తా అని చెప్పి ఆంధ్ర వాళ్లకు చంద్రబాబు నాయుడు తొత్తుగా రేవంత్ రెడ్డి జిమ్ముకిలు చేసి కొన్ని మీడియా ఛానళ్ళు కొని అబద్ధాలు సృష్టించి కేసీఆర్ లాంటి ముఖ్యమంత్రిని ముఖ్యమంత్రి కాకుండా చేసిండ్రు. ఇవాళ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయినాక 100 రోజులలో తెలిసింది ఈయన ఒక దొంగ, వీడెంతసేపు కేసులు, ప్రజల నాయకులను ఇబ్బంది పెట్టే నాయకుడు తప్ప ప్రజల సమస్యలు తెలిసిన నాయకుడు కాదు. ప్రజలకు నీళ్ళు ఎట్లు ఇవ్వాలి, కరెంట్ ఎట్లు ఇవ్వాలి, ఈ telanganaను ఎట్లా బాగుపరచాలని సోయలేని నాయకుడిని గెలిపించుకున్నామని telangana ప్రజలు అనుకున్నారు. ఇవాళ చూస్తూ ఉంటే ఎక్కడ కూడా వరి చేనులలో అన్ని మొత్తం నీళ్లు లేక ఎండిపోయినాయి. ఇవాళ కాళేశ్వరం ప్రాజెక్టు మీకు కట్టడం చేత కాదు, మీ కట్టిన ప్రాజెక్టుల నుండి నీళ్లు తీసుకొచ్చి రైతులకు ఇచ్చే సోయి లేదు. ఇవాళ కేసీఆర్ గారు స్వయంగా ఆయన ఆరోగ్యం బాగాలేకున్నా, ఇవాళ ఆయన బిడ్డ జైల్లో ఉన్నా నా ప్రజలు ముఖ్యం, నా ప్రజల కోసం నా ప్రాణాలు పోయినా మంచిది అని చెప్పి ఇవాళ ప్రజల మధ్యలోకి రాబోతున్నాడు. ఆయనకు స్వాగతం పలకడానికి స్టేషన్గన్పూర్ నియోజకవర్గం నుండి భారీ ఎత్తున వారికి స్వాగతం సుస్వాగతం తెలియడానికి వచ్చినాం. ఇవాళ ఇక్కడ స్టేషన్ ఘన్పూర్లో నెల్లుట్ల ప్రాంతంలో మాకు ఈ నియోజకవర్గ ద్రోహి దొంగ కడియం శ్రీహరి లాంటి నాయకుడు మమ్మల్ని మోసం చేసి టీఆర్ఎస్ పార్టీ బీఫామ్ మీద గెలిచి టీఆర్ఎస్ పార్టీని మోసం చేసిండు. అట్లాంటి నాయకునికి బుద్ధి చెప్పడానికి స్టేషన్గన్పూర్ నియోజకవర్గ ప్రజలము, వరంగల్ జిల్లా ప్రజలము సిద్ధంగా ఉన్నాం. ఆయనను, ఆయన బిడ్డను ఇక్కడ నుండి తరిమి తన్నే పంపిస్తామని మీ ద్వారా తెలియజేస్తున్నాం. జై telangana! కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం.